ప్రజెంట్ ఇప్పుడు మనం srikakulam దగ్గరలో ఉన్న kurma gramamలో ఉన్నాము. అయితే ఈ విలేజ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మామూలుగా ఇదంతా 5G generation. ఈ 5G జనరేషన్లో ఎవరైనా కానీ ఇంకా ముందుకు డెవలప్ అని చెప్పి ఇంకా ముందుకు వెళ్దాం, 5G కన్నా ఇంకా ముందుకు వెళ్దాం అని చెప్పి ఆధునికతకు వెళ్తున్నారు. కాకపోతే ఇక్కడ ఈ విలేజ్లో మాత్రం దగ్గర దగ్గర ఒక 200 సంవత్సరాల నుంచి 250 సంవత్సరాలకు వెనక్కి వెళ్ళి వాళ్ళు జీవిస్తున్నారు అన్నమాట. అంటే కంప్లీట్గా మన పూర్వీకులు ఎలా అయితే జీవించారో అలాంటి ఒక న్యాచురల్ లివింగ్లో వీళ్ళు బ్రతుకుతున్నారు అన్నమాట.
మనం చూడు మొహానికి కూడా పడిపోయారు.
ఇంకా చెప్పాలంటే వీళ్ళు పండించుకునే పంటలు కూడా చాలా ఆర్గానిక్, అంటే రసాయనాలు వాడకుండా, ఎలాంటి రసాయనాలు వాడకుండా కంప్లీట్గా ఆర్గానిక్ పంటలు ఇక్కడ పండిస్తున్నారు.
రోడ్డు మీద కూడా పొగ వస్తుంది ఒక్కోసారి.
ఇంకా వీళ్ళ ఇల్లులు, వీళ్ళ జీవన విధానం కంప్లీట్గా వేరే ఉంది. ఇంకా చెప్పాలంటే ఇక్కడ చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో పిల్లలకు సంబంధించిన వాళ్ళ స్టడీ కూడా కంప్లీట్గా మనకు బయట జరిగే చదువుల కన్నా ఇక్కడ డిఫరెంట్గా ఉంది.
ఏం నేర్చుకుంటున్నావు ఇక్కడ?
వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం నేర్చుకుంటున్నాను. రకరకాల స్కిల్స్ నేర్చుకుంటున్నాను. నాకు ఇంట్రెస్ట్ ఈ వ్యవసాయం కాబట్టి ఈ వ్యవసాయంలో నేర్చుకుంటున్నాను. మా గురువుగారు నాకు ఇది చేయమన్నారు, ఇది చేస్తున్నాను, వ్యవసాయం చేయమన్నారు.
వ్యవసాయం చేయమన్నారు. ఓకే. ఓకే. అంటే ఇప్పుడు నీ ఏజ్ వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారు పిల్లలు వ్యవసాయం నేర్చుకునే వాళ్ళు?
వాళ్ళు ఇంకా ఆరుగురు ఉన్నారు.
ఆరుగురు ఉన్నారు. ఓకే. ఓకే. ఇప్పుడు ఏం చేస్తారు ఇక్కడ?
ఇక్కడ అంటే ఇది 5 లేయర్ విధానం అన్నమాట.
హ్మ్.
ఇక్కడ 5 రకాలకు సంబంధించిన మొక్కలన్నీ నాటొచ్చు. దుంప జాతులు నాటొచ్చు, ఆకుకూరలు, కూరగాయలు, పండ్ల చెట్లు, నెక్స్ట్ ఇంకా తీగ జాతులు.
హ్మ్. ఓకే.
ఈ 5 రకాలు పండియచ్చు అనమాట.
ఓకే.
దాని ఒక ఎకరంలో మాత్రమే నానా రకాల పంటలు.
ఓకే. ఇప్పుడు వర్షం పడుతుందని వచ్చి నాటుతున్నారా?
కాదు, ఎలా అయినా నాటాల్సిందే.
ఆ!
ఈ టైం కాబట్టి మంచిది కాబట్టి ఇంకా నాటు.
ఓకే. ఓకే. మీ పేరు? మీ పేరు?
ప్రహ్లాద్.
ప్రహ్లాద్. ఓకే. ఇంకా ఇంకా అంటే ఇక్కడ మీరు మీ వంతు ఎంత వ్యవసాయం చేస్తారు?
మేము ఇక్కడ ఏం చెప్తా చేయడమే, నా వంతు ఇది అలా ఏమి ఉండదు.
ఆ! ఓకే. వ్యవసాయం అంటే వ్యవసాయం ఒకటే నేర్చుకుంటారా? మామూలుగా చదువుకోవడానికి స్టడీ ఏమన్నా నేర్చుకుంటారా?
స్టడీ కూడా నేర్చుకుంటూ ఉంటాం.
స్టడీ ఏం నేర్చుకుంటారు?
స్టడీ అంటే బేసిక్ తెలుగు, ఇంగ్లీష్, మ్యాథమెటిక్స్ అది కూడా నేర్పిస్తుంటారు మనం జీవించడానికి ఎంత అవసరమో.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు భగవద్గీత, భాగవతం, వేదాల యొక్క సారం అంతటిని నేర్పిస్తారు అన్నమాట మనకి.
హ్మ్. ఓకే.
వేదాల యొక్క సారం భాగవతం, భగవద్గీత అంతా.
ఓకే. మనం వ్యవసాయం ఎట్లా చేస్తారో చూద్దాం.
ఇప్పుడు మిరపనార నాటుతున్నారు, దానికి ఫస్ట్ గుంతలు తవ్వుతున్నారు అన్నమాట.
హ్మ్. ఓకే. ఓకే. షర్ట్ లేదని షర్ట్ లేదని నవ్వుతున్నా. సిగ్గు.
మిరపనార
హరే కృష్ణ.
ఎన్ని కట్టలు తెచ్చారు?
కొబ్బరి.
మీరేం చేస్తారు సార్ ఇక్కడ?
ఏట మార్కెట్
మీది వ్యవసాయ ఫ్యామిలీ? ఏమేమి వ్యవసాయం చేస్తారు మీరు?
ఇదే ఫైలర్ మాది.
ఏం నాకు తెలియదు.
హ్మ్.
ఏం మిరప పెద్ద పిల్లలు నాకు
కొబ్బరి, రాంఫలం.
అంటే మీకు బయట ఉన్నప్పుడు వచ్చా, ఇక్కడికి వచ్చి నేర్చుకున్నారా?
బయట టచ్ ఉండే, కాకపోతే బయట డ్రైవింగ్ చేసేది.
హ్మ్. హ్మ్. ఏం డ్రైవింగ్ చేసేది?
విటచ్, లారీ.
హ్మ్. అది వదిలేసుకొని ఇక్కడికి వచ్చి వ్యవసాయం చేస్తున్నారు.
భగవంతుని సేవ, భగవంతుని సేవ చేయడానికి ఇక్కడికి వచ్చాం.
హ్మ్.
వ్యవసాయం చేస్తున్నాం. ఫైలేర్ మాదిరి. ఫైలేర్ అరటి, కొబ్బరి, సపోటా, జామ, నిమ్మ. అరటిలో చాలా రకాలు ఉన్నాయి.
అన్నే
రాలేదా మధ్యలో కదా, రాలేదా మధ్యలో?
ఎంత రావాలి కదా. అద్దురా 3 మొక్కలు
అదే మరి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, మూడు.
ఓకే.
అంతే కదా.
వాళ్ళ కోసమా?
ఇక్కడ అందుకో, మళ్ళా రెండు పక్కలు పెట్టుకున్నా, రెండు అందుకో.
ఇదే
అవి
అది ఇంకెక్కడ ఉంది?
ఇవి నీ పక్కన
కింద
అదిగో.
దత్తమే.
వేయండి, జీవం మొత్తం వేయండి.
అక్కడి నుంచి చేసుకోరా, వేసుకో వేసుకోరా.
ఏం పేరు?
ప్రహ్లాదం
ఆయన అని చెప్పు.
కాసినాయి రెండు మిరపకాయలు తీసుకో.
కాసాక.
కాసాక
<laughs> చెట్లేంటి, కాయలే తీసుకో.
సార్ ఎక్కువ మళ్ళీ మాడింది, వేడి పుట్టింది.
చెడగొట్టాను.
పెట్టు పెట్టు పెట్టు, రెండు రెండు మెక్కలు పెట్టు.
రెండు రెండా?
ఒక్కోటి వేసాలా?
రెండు రెండే పెడతారా రాజుగారు?
రెండు
రెండు రెండు నాకు కొద్దిగా నారు.
రెండు రెండు ఒక్కోటి పెడతారా?
అంటే మీ అబ్బాయి ఏం చేస్తాడు?
గురుకుల్లో జాయిన్ చేసినాం.
చిన్న ఎంత ఏజ్ ఉంటుంది?
12 years.
12 years ఉంటుందా?
12, 13.
ఓకే ఓకే. అంటే బయట స్టడీ కాకుండా ఇక్కడ.
ఇక్కడ గురుకులంలో వైదిక జీవనం గడపాలని ఇక్కడ విషయం.
ఆ, ఆ, ఓకే ఓకే. అంటే ఈ చెట్లు ఏంటి ఇవన్నీ?
అంటే ఇది 5 లేయర్లో ఒక మోడల్ అనమాట. ఇది ఇప్పుడు కొత్తగా వస్తుంది, అది నేచురల్ ఫార్మింగ్లో. అది ఇప్పుడు ట్రై చేస్తాం. దాంట్లో ఉసిరి, కొబ్బరి, రామఫలం, సీతాఫలం, లక్ష్మణ ఫలం, హనుమాన్ ఫలం, ఇంకా చిన్న చిన్న సీతాఫలం కూడా, బెండ, ఇంకా కందులు వేస్తాము. నెక్స్ట్ ఇంకా కరివేపాకు, నెక్స్ట్ ఇంకా ఇవన్నీ మా జీడి చెట్లు,
ఇవి ఏం చెట్లు ఇవి? జీడికాయలు, జీడిపప్పు.
జీడిపప్పు, మామిడి చెట్లు.
ఆ,
నెక్స్ట్ ఇంకా నేరేడు చెట్లు, చింత చెట్లు అన్ని రకాలు ఇందులో పండుతాయి అన్నమాట.
హ్మ్. పనసకాయ చెట్టు.
పనస, ములంకాడ అన్ని రకాలు చాలా వరకు ఆల్మోస్ట్ చిక్కుళ్ళు, అలసందలు, బొబ్బర్లు, ఇంకా అలాంటి రకరకాల పొడుగు చిక్కుడు అన్నీ నాటుతాం అనమాట.
హ్మ్. ఓకే. ఓకే.
బీర, సొరకాయ, ఆనపకాయ అలాంటివి రకరకాలు.
హ్మ్. ఇప్పుడు నీకు ఇవన్నీ ఎట్లా పండియాలో నీకు మొత్తం తెలుసా? ఇప్పటివరకు నేర్చుకున్నావా?
నేర్చుకున్నాను.
చెరుకు?
చెరుకు అక్కడ ఉంది, ఇందులో అది బాగం లేదు.
హ్మ్.
నాటుదాం అనుకుంటున్నాం, ప్లేస్ చూసి దాన్ని బట్టి నాటుతాం.
హ్మ్. ఓకే. అరటి చెట్లు కూడా, అరటి తోట కూడా ఉంది.
అరటి కూడా ఉంది, అరటి ఉంది, పపాయ కూడా ఉంది.
ఓకే. హ్మ్. పప్పాయ ఉంది. ఇంకా దానిమ్మకాయ అదేంటి?
దానిమ్మ, బత్తాయి, ఇంకా నిమ్మ అలాంటి రకాలు.
బత్తాయి. హ్మ్. ఇప్పుడు మీరు ఈ ఈ వ్యవసాయం నేర్చుకుని ఎన్ని ఇయర్స్ అయితుంది?
నేను 2.5 ఇయర్స్ నుంచి అంటే బయట కూడా కొద్దిగా మా అమ్మ నాన్న దగ్గర కూడా నేర్చుకున్నా.
హ్మ్.
నెక్స్ట్ ఇక్కడ ఇంకా ఎక్కువ డీటెయిల్గా కూడా నేర్పించారన్నమాట నాకు.
ఓకే.
ఇక్కడ త్రిభంగానందపురం, నరోత్తంపురం డీటెయిల్గా నేర్పించారనమాట.
హ్మ్. ఓకే. నీకు డీటెయిల్‌గా ఇప్పుడు వరకు మొత్తం కంప్లీట్‌గా వచ్చేస్తది.
కంప్లీట్గా అంటే కంప్లీట్గా రాదు, నేర్చుకుంటున్నా ఇంకా.
హ్మ్. ఇంకా ఓకే. Thank you.
ఇంకా శిక్షణ అవుతుందండి.
ఓకే. ఇంకేమన్నా
డిఫరెంట్
హ్మ్.
ఏం చెప్పండి
హ్మ్. ఇంకా
అంటే బయట ఇప్పుడు చాలా మంది రసాయనాలు వేస్తారు. ఒక విధంగా చెప్పాలంటే మీరు చూడొచ్చు, ఒక రైతు ఆయన పంటకి పురుగు మందు కొడతాడు అన్నమాట. పురుగు వచ్చినప్పుడు ఆ పురుగు మందుని ఆయన ఏదైనా పంట లాస్ అయినప్పుడు కానీ ఏదైనా ఇప్పట్లో తాగుతున్నారు, తాగేసి చనిపోతున్నారు. అది అందరికీ తెలుసు, ఇది తాగితే చనిపోతాము అని ప్రతి ఒక్కరికి తెలుసు. ఇది విషము, తాగితే చనిపోతాము, మన ప్రాణాలు పోతాయని తెలుసు. అయినా సరే వాళ్ళు పంటకు పండుతారు. అదే ఆయన తీసుకుంటే చనిపోతున్నాడు, డైరెక్ట్ తీసుకుంటే చనిపోతున్నాడు. కానీ అదే మొక్కలకి ఇచ్చి మొక్కల నుంచి తీసుకున్నాడు, అయినా చనిపోతాడు. ఇలా మూర్ఖత్వంగా వాళ్ళు అనేది వాళ్ళు చేస్తున్న పని వాళ్ళని వాళ్ళే చంపుకుంటున్నారు, పైగా ఇంకోళ్ళు కూడా చంపుతున్నారు అనమాట. అలాంటిది ఏం లేకుండా సేంద్రియ వ్యవసాయం ఇంకా పూర్వకాలంలో దాని ద్వారా భూమిలో ఎన్నో రకాల జీవులు, వానపాములని అలాంటివి రకరకాల జీవులు కూడా చనిపోతాయి అన్నమాట. అవి వాడడం వల్ల ఫ్యూచర్లో పంట రావడానికి కూడా మనం ఎంత ట్రై చేసినా సరే పంట రాదు. ఈ పెస్టిసైడ్స్ కొన్నాళ్ళు పనిచేస్తాయి, దాని తర్వాత అవి కూడా పనిచేయవు అన్నమాట.
ఓకే. ఇక్కడ పండించేది మొత్తం కంప్లీట్ ఆర్గానిక్ ఇంకా.
ఆర్గానిక్
ఓకే. అసలు రసాయనాలు వాడే ఛాన్సే లేదు.
అసలు ఛాన్స్ లేదు.
ఓకే.
మిషన్స్ కానీ అవేం వాడరు.
మిషన్స్ కూడా వాడరు.
మిషన్స్ చేతి.
మొత్తం చేతి చేతి ముట్లతోనే. ఓకే. ఎరువులు అంటే ఇది ఈ ఎరువేంటి? ఇక్కడ తీసుకొచ్చేది ఎరువు?
ఇది ఆవు పేడ ఘనజీవామృతం అనమాట.
హ్మ్. ఆ!
ఇది జీవామృతం. నెక్స్ట్ ఇంకా ఆవు పేడలో జీవామృతం వేసి దాన్ని ఘనజీవామృతంగా మారుస్తున్నాం.
హ్మ్. ఓకే.
ఆవు పేడతో, స్వచ్ఛమైన ఆవు పేడతో, దేశీ ఆవుల పేడలతో తయారు చేస్తాం దీన్ని. ఇది ఇలాంటి సారవంతమైన మట్టి వేస్తే ఇది ఇంకా సారవంతం అవుతుంది. ఈ ఘనజీవామృతం దాదాపుగా 3 సంవత్సరాల పాటు ఇక్కడ వానపాములు పెరగడానికి వాటి ఆహారంగా ఉపయోగపడుతుంది. అద్భుతమైంది ఇది. సాధారణంగా బయట దొరకదు. ఇది మేమే స్వయంగా తయారు చేసుకుంటాం దీన్ని. అది ఘనజీవామృతం దొరుకుతుంది, కానీ స్వచ్ఛమైన దేశీయ ఆవు పేడతో తయారైంది దొరకదు. 10 మొక్కలు ఇచ్చేయండి,
ఏ ఎన్ని ఏం పీకెళ్తాం, పీకెళ్ళి దమ్ములు. అమ్మా
4 ఇచ్చేయండి.
నాలుగంతలు సార్.
ఇచ్చేయండి. 10 మొక్కలు ఇచ్చినా ఏం కాదులే, వాళ్ళు కూడా.
అక్కడికి వెళ్తారా?
అవి మిరప విత్తనాలకి వెళ్దామా? ఇవన్నీ తీసుకోరండి మరి.
తాతలా ఉన్నాడు. సరే.
మీరు పెట్టేసుకోరా ప్రహ్లాద, మీరు పెట్టేసుకోరండి అన్నీ చకచక.
ఇంకా వేరే చెట్లు లేవా?
పండి.